ఈ రోజు అయితే చాలా హ్యాపీగా ఉందండి. కస్టమర్ నుంచి నాకు వచ్చిన రివ్యూకి నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. రీసెంట్ గా మన దగ్గర నుంచి ఒక ఫోర్ శారీస్ అయితే బుక్ చేశారండి. ఆ శారీస్ అయితే క్వాలిటీ నచ్చి ఈ శారీ అయితే ఒక టూ శారీస్, అది కూడా పార్టీ వేర్ శారీస్ అండి. ఇవి బాగా నచ్చాయని తీసుకుంటున్నారు. మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఫస్ట్ శారీ క్వాలిటీ మనకు నచ్చితేనే మీ దాకా తీసుకొస్తానండి. మనకు నచ్చంది నేనైతే తీసుకురాను. ఇంకా మోర్ కలెక్షన్ కావాలంటే స్నేహరెన్సీ కలెక్షన్ ని ఫాలో అయిపోండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే మీ ముందు తీసుకొస్తాను, అది కూడా మన బడ్జెట్ లో అండి. Thank you so much అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. నాకు రెగ్యులర్ గా ఒక కామెంట్ అయితే వస్తుందండి, అక్క మా ఇంట్లో చాలా problems ఉన్నాయి, ఏం చెయ్యాలి చెప్పక్క అంటున్నారు. ఒకటి చెప్పనా అండి, ఎప్పుడు ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకూడదు. ఈ జనరేషన్ లో ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేకుండా హోరాహోరి పోటీ అయితే ఉంది. ఎప్పుడైనా సరే సెల్ఫ్ రెస్పెక్టింగ్ అనేది మోర్ ఇంపార్టెంట్ అని చెప్తాను. మనలో ఏదో ఒక టాలెంట్ అయితే దాగి ఉంటది, అది బయట పెట్టండి. దీనికి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను.